ఈరోజు టమాటా చారు చేస్తున్నాను. చాలా టేస్టీగా వస్తుందండి ఇలా చేసుకుంటే. మీరు ఇలాగే చేసుకోండి. అయితే ఫస్ట్ టైం వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను టమాటా చారు చేస్తున్నాను. టమాటా చారుకు పెద్ద సైజు టమాటాలు 6 తీసుకున్నాను. కాస్త చింతపండు వేసి కుక్కర్లో పెట్టుకున్నానండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత, ప్రెషర్ పోయిన తర్వాత ఒక పప్పు గుత్తి అయినా స్మాషర్ అయినా తీసుకొని మంచిగా మెదిపేసుకొని రసం అంతా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత పిప్పి ఉంటుంది కదా, అందులో మరి కాస్త వాటర్ వేసి మళ్ళీ మెదుపుకొని మళ్ళీ వడగట్టుకోవాలండి. ఇలా 2 సార్లు తీస్తే చారుకు సరిపడినంత వెళ్తుందండి. లేకుంటే ఇంకా ఇంకా పోసి మళ్ళీ మూడోసారి కూడా తీస్తే పతలగా అవుద్దండి, చాలా పలచగా వస్తుంది. అందుకని 2 సార్లు సరిపోద్ది. ఫస్ట్ ఒకటేసారి తీస్తేనేమో బాగా చిక్కగా అవుద్ది, అందుకని రెండోసారి తీసుకుంటే సరిపోద్ది. ఈ తీసుకున్న ఈ టమాటా రసాన్ని పోపు పెట్టుకోవాలండి. పోపుకు ఎప్పటికీ మనము అన్ని కూరలలో అన్నిట్లలో ఎలా పోపు పెట్టుకుంటామో అలానే. అయితే ఇందులో కాస్త పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా అవసరం ఉంటాయండి. చూడండి, ఆయిల్ పెట్టి ఒక స్టీల్ బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర మంచిగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి ఉంటే కూడా ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. 2 పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నానండి నేను. ఇందులో కాస్త కారం వేస్తాను. మీరు మొత్తం పచ్చిమిర్చి కూడా వేసి చేసేసుకోవచ్చు, లేదంటే కారం కూడా వేసి చేసుకోవచ్చు, ఇష్టం అండి. పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు వేసి నూనెలో మంచిగా వేగిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ కూడా వేసానండి. నువ్వులు వేసుకుంటున్నానండి ఇందులో. నువ్వులలో కాల్షియం బాగుంటుంది కదా, డైరెక్ట్గా నువ్వులు బుక్కలేం కదా, అందుకని ఇలాంటి పులుసు కూరలు చేసినప్పుడు మరిగేటప్పుడు అయితే నువ్వుల పొడి వేసుకోవచ్చు, పోపులో అయితే నువ్వులు వేసుకోవచ్చు. కాస్త పసుపు, కారము, ధనియా పౌడరు ఇవన్నీ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఈ టమాటా రసాన్ని ఇందులో పోసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ రసం ఇందులో పోసిన తర్వాత మంచిగా మరిగించుకోవాలండి. మరిగించుకొని మరిగేటప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడంత జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది.
కొత్తిమీర కట్ చేసి వేసుకొని స్టవ్ కట్టేసుకుంటే టమాటా చారు రెడీ అండి. ఈ టమాటా చారు సీజన్ అంటూ లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎండాకాలం, చలికాలం, వానాకాలం ఎప్పుడైనా చేసేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో టమాటా చారు పోసుకొని తింటే ఆహా, ఇంకా చెప్పక్కర్లేదు టేస్ట్. ఓకే అండి, thank you. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో టమాటా చారు. మీరు ఇలాగే చేసుకోండి. Thank you for watching.